ఆచార్యజీ నమస్తే. ఒక మనిషి మనసులో ఈ భావం వచ్చిందనుకోండి, తాను ప్రపంచంలోనే అత్యున్నతమైన పనిని చేస్తున్నానని, అప్పుడు అతని అహంకారం ఎలా తగ్గుతుంది? అది తక్కువ కాకుండా ఇంకా బలపడుతుంది కదా. అది ఆచార్యజీ, నేను ఈ ప్రశ్న అడుగుతున్న కారణం, నేను ప్రస్తుతం చేస్తున్న పని ప్రభుత్వ న్యాయవాది. అక్కడ ఏమవుతోంది అంటే పోలీసులు వగేరా కూడా అక్కడ డీఎస్పీ వరకు కూడా జనాబ్ అని సంబోధిస్తారు. ఆ సమయానికి కాస్త అలా అనిపిస్తుంది, పోలీసు వాళ్ళు అందరూ సలాం కొడుతున్నారు అంటే నేను అక్కడ చేస్తున్న పనిలో అహంకారం పెరుగుతుందని అనిపిస్తోంది. కానీ నేను ఎప్పటి నుంచో కోరుకున్నదే అంటే పోలీసులు సలాం కొట్టాలని, గౌరవించాలని అనిపించేది. కానీ ఇక్కడ ఒక వాక్యం ఉంది, you must therefore choose that that keep sublimating the ego. అంటే ఆచార్యజీ, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి?
నీ పని గొప్పది. నీవు ఆ పనికి అంకితమవ్వాలి. ఎందుకంటే అది గొప్పది కాబట్టి నీవు అంకితమవుతున్నావు. అది ఎవరిలో గొప్పది? నీ వల్ల గొప్పది. నీవు పెద్దోడివయ్యావా లేక చిన్నవాడివని భావించేశావా? మరియు నీ పని పెద్దదిగా ఉన్నప్పుడు నీవు అంటావు, ఇక నేను నా ఇష్టాయిష్టాల గురించి ఏమి మాట్లాడాలి? నీ ఆనందం. హ, నా ఆలస్యం నా ఆరామం పనికి అడ్డుగా రానివ్వను. ఎందుకంటే నేను చిన్నవాడిని, పని పెద్దది. అందుకేనా ఇష్టాలు కూడా చిన్నవేనా, బాధ కూడా చిన్నదేనా, ఆనందం కూడా చిన్నదేనా, జీవితం కూడా చిన్నదే. పని అంత పెద్దది, అది నా జీవితానికంటే కూడా గొప్పది. అది వినమ్రతే, హ్యూమిలిటీ. ego అన్నది అప్పుడే పెరుగుతుంది. ఈగోను కాపాడుకోవడానికి ఏదైనా పని పట్టుకుంటే ఈ ఈగోనే ఎంత పెద్దదో చూడు. ఆయనను కాపాడుకోవడానికి నువ్వు ఏదైనా పని చేపట్టినా అది ఎంత పెద్దదైనా ఎంతవరకే పెరుగుతుంది?
అది కన్నా చిన్నది.
దానికంటే కొంచెం చిన్నదైనా లేదా పది శాతం పెద్దదైనా అదే పరిధిలోనే ఉంటుంది. బాలుడు అంత చిన్నగా ఉన్నప్పుడు ఆ పిల్లాడిని రక్షించడానికి ఒక కవచం లేదా ఆర్మర్ వేసినా ఆర్మర్ కూడా ఎంత పెద్దదిగా ఉండగలదు? అదే పరిమాణంలో ఉంటుంది. లేదా ఆ పిల్లాడిని కాపాడడానికి ఒక మాత్ర ఇచ్చినా మాత్ర కూడా పిల్లాడి పరిమాణానికి తగినంత చిన్నదిగా ఉంటుంది కదా. అందుకే మనం ఎప్పుడూ మన సామర్థ్యానికి మించి ఉన్న పని తీసుకోవాలి. అలా చెప్పుకోవచ్చు, మనల్ని చక్కగా కంగారు పెట్టే పని కావాలి. అటువంటి పనిదాన్ని పూర్తి చేయగలమా అన్న సందేహం ఎప్పుడూ ఉండాలి. ఎందుకంటే పని పూర్తయితే దాని ఫలితం వస్తుంది, మనం దానితో ఎంజాయ్ చేస్తాం. కానీ ఇక్కడ పని ఎప్పటికీ పూర్తయ్యేలా ఉండకూడదు. అప్పుడు ఫలితాల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. అదే కదా జరిగేది. మీరు చెట్టు నాటుతున్న ఫలాలు మీరు తినే అవకాశం ఉండదు. అది అంత పెద్ద పనిదానికి ఫలితం రావడం అనేది అసాధ్యం. ఫలితం ఎప్పటికీ రానప్పుడు మీరు సహజంగానే నిష్కామంగా మారిపోతారు కదా. దీన్ని ప్రాంక్ చేయండి.